మీరే పోయి అధికారం మీ చేతుల్లోనే ఉంది కదా, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు మా మీద, మేము కబ్జా చేస్తే కంప్లైంట్ ఇవ్వచ్చు, లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు.
నేను తీయాలి.
మేము దాని చర్యకి చట్టపరంగా చట్టానికి లోబడి చట్టం శిక్షిస్తే మేము రెడీ ఉన్న శిక్షకి. కానీ దాడులు చేయాల్సినటువంటి అవసరం లేదు కదా.
ఫైనల్ గా చెప్పండి, ఈ ఆఫీసు మీదా కాంగ్రెస్ దా?
మాది అది బాగా చెప్తూ మాది ప్రెస్ మీట్ పెడతా నేను, నాకు సమయం ఇవ్వాలి.
హలో,
ఇప్పుడు నా మీద దాడి జరిగింది. ఒకవేళ అప్పుడు మా కార్యకర్తని వాళ్ళు కొట్టిర్రు, ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు కొట్టిర్రు, ఫోన్లు తగలబెట్టిర్రు, మా కంప్యూటర్లు నాకు చాలా ఇంపార్టెంట్, దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని తగలబెట్టిర్రు.
మరి ఏరియా తోట క్లాసు సరే మరి
అవన్నీ నేను చూసుకోవాలి, చూసుకొని కంప్లైంట్ ఇస్తా. బాగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అంబేద్కర్ దగ్గర నేను ముగ్గురు ఆపుతా,
దగ్గర దాకా వచ్చినా మనం వస్తాను, బయలుదేరి దగ్గర.
అది నా పార్టీ ఆఫీస్ కాదని అంటే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, నీ దగ్గర ఎవిడెన్స్ తీసుకొచ్చుకో, అక్కడ నేను వదిలిపెట్టిపోతా. నా పార్టీ వచ్చేడు ఫండ్ ఉంది నా పార్టీకి, అవసరమైతే రేపు ఇంకో బిల్డింగ్ కట్టుకునే సత్తా కూడా ఉంది నా దగ్గర. నేనేం దాడులు, అరే వాడే నా ఇంటి మీదకి వచ్చి దాడి చేసి మరి బీఆర్ఎస్ గుండాలు దాడి చేసి అని చెప్పి ఇది ఎక్కడ విచిత్రం, ఇది ఒక విచిత్రంగా ఉంది. అంటే చేతగాక నీకు చేతనైతే రోడ్ల మీద పోయి తట్టెడు మట్టి పోయలే పరిస్థితి. 2 సంవత్సరాల నుండి వందల కోట్ల నిధులు ఉన్నాయి. ఆనాడు మా గౌరవ kcr గారి సారథ్యంలో ఈ జిల్లాకు సంబంధించిన నిధుల్ని అత్యధికంగా ఈ జిల్లాకు ఉపయోగించి మేము బ్రహ్మాండంగా మేము పనిచేసిన మాట వాస్తవం కదా, ప్రజలు గమనించాలి. అంతే తప్ప మేము దాడి చేసి, నేను హైదరాబాద్ నుండి వస్తాను, ఇప్పుడు మేము దాడి చేసినామంటే లేకుంటే ఇప్పుడు మన ఊరు అందరూ ఉన్నారు, వీళ్ళంతా మన ఊరు ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళే అందరిని పిలిపించుకొని వీడియోలు ఉన్నాయి. మా కార్యకర్త ఎక్కడైనా ఎవరి మీదనైనా దాడి చేసినట్టు కనుక తేలితే నేను వాని వంతుకు నేను జైలుకు పోతా, నేను జైలుకు పోతా, నేను సిద్ధం ఉన్నా.
మీరు పార్టీ మారేంత వరకు అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగానే ఇందిరా భవన్ గానే
కాంగ్రెస్ పార్టీ, అరే నా ఇల్లు అది, నాకు నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి నేనే ఇన్ఛార్జిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, దానికి నేను బోర్డు పెట్టుకున్నా. ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీకి వచ్చినా, ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా, నా ఇంటికి నేను బోర్డుకుంటే నీకేం బాధ? నీకు లీగల్ ఉంటే నా ఇల్లు కాదంటే నువ్వు లీగల్ తెచ్చుకో, నీకు ఇచ్చేస్తా నేను.
మున్సిపాలిటీ రికార్డులో కూడా ఇందిరా భవన్.
నీ రికార్డు కాదు గికార్డు కాదు ఏదైనా ఇస్తా పోయి, నేను లీగల్గా ఉంటే నేను ఇస్తా అంటా ఉన్నా. నువ్వు లీగల్గా తెచ్చుకో, నీకు చేతనైతే లీగల్గా తెచ్చుకో, పోలీస్ స్టేషన్లో పెట్టు, ఎక్కడ దాకా ఎందుకు, నేను వస్తా కదా, నేనే వస్తా కదా. డిఎస్పీ గారు ఉన్నాడు, సిఐ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు. వ్యవస్థ మీద నీకు నమ్మకం లేకనే దాడి చేస్తేవి, మా వాళ్ళు చేసింది కరెక్ట్ నువ్వు ఏదో పెద్ద గొప్పలు చెప్పుకుంటా ఉంటివి. వ్యవస్థ మీద నమ్మకం ఉంది, అధికార యంత్రాంగం మీద నాకు నమ్మకం ఉంది. నేను రేపు నేను ముందుకు వస్తా, నేను ప్రెస్ ముందుకు వస్తా, నేను అందరి మీడియా ముందుకు వస్తా చెప్తాను. మీరేం వరి కావాల్సిన అవసరం లేదు. ఎవరు, నేను ఒకటి చెప్తాను, కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దు, దయచేసి ఆలోచించండి. మనకి వ్యవస్థ మీద నమ్మకం ఉంది, చట్టం మీద నమ్మకం ఉంది, ఎవరు కూడా తొందరపడొద్దు. ఏం చేయాలనో ప్రతి చర్య ఎట్లా ఉంటుందో మీరందరూ చూడండి. పెన్ ఉంది, మనం చదువుకున్నాం, మనకి లా తెలుసు, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏ విధంగా శిక్షించాలో దాన్ని తప్పకుండా నేను చేస్తా. చట్ట పరిధిలో ఎట్లా శిక్షించాలో మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని పిలుస్తా, మీరు వద్దురు, మీరు ఎవరు కూడా రావద్దు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి కార్యకర్తని కాపాడుకుంటా. ఎవరి మీదనే దాడి జరిగిందో దాడి జరిగినట్టు మా శ్రీనివాసుని కొట్టడం జరిగింది. శ్రీనివాసు, మీరు ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు. మనది అసలే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, నేను ఫైటర్ని, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.